అందరికీ ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని ప్రియులందరికీ కూడా ప్రభు పేరట వందనాలు. ఒక ప్రత్యేకమైనటువంటి శుభవార్తను మీకు తెలియజేస్తూ ఉన్నాం. పటాన్చెరు ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు పేరట వందనాలు. ఒక శుభవార్త ఏమిటంటే, బీరంగూడ ప్రాంతంలో హోరేబు హోలీ మినిస్ట్రీస్ వారు ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని రక్షణ సువార్త ఉజ్జీవ సభలను ఏర్పాటు చేయడం జరిగింది. నవంబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో ఈ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. దేవుని సేవకులు మరి జపన్య శాస్త్రి గారు, అలాగే రమేష్ పాస్టర్ గారు హోసన్న మినిస్ట్రీస్ విజయవాడ ఈ ప్రాంతానికి వస్తున్నారు కనుక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దేవుని ప్రియులందరూ కూడా, దేవుని బిడ్డలందరూ కూడా ఈ మీటింగుల్లో పాల్గొని దైవ దీవెనలు పొందాల్సిందిగా ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవాన్ని మరి జరుపుకుంటున్నటువంటి దేవుని సేవకులు జడ్సన్ బాబు గారికి, వారి కుటుంబానికి మరింత దేవుడు కృపనిచ్చి మరి మరింతగా తన తన సేవలో వాడుకుని బలపరుచున్నట్లుగా వారిని ఈ, ఈ శుభాభి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you. Praise Lord.